Vigilance and enforcement D G Harish Kumar Gupta ఆదేశాలతో నెల్లూరు జిల్లా ఎస్పీ రాజేంద్ర కుమార్ పర్యవేక్షణలో drugs controller assistant director Veerakumar Reddy, drug inspector Keerthi Pavitra, commercial tax officer Vishnu, eagle team తదితరులు నెల్లూరులో ఆరు మెడికల్ షాపుల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. మత్తు పదార్థాలకు అలవాటు పడిన యువతకు ప్రిస్క్రిప్షన్ లేకుండా స్లీపింగ్ టాబ్లెట్స్ ఇవ్వడంపై రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తున్నామని అధికారులు తెలిపారు.
నమస్తే అండి. ముఖ్యంగా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ గారు అయినటువంటి శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల ప్రకారం మరియు మా నెల్లూరు జిల్లా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ గారు అయినటువంటి శ్రీ రాజేంద్ర కుమార్ గారి పర్యవేక్షణలో ఈరోజు ఆరు టీంలు ఫామ్ అయ్యి ఈ ఆత్మకూరు, నెల్లూరు ఏరియాల్లో మెడికల్ షాపుల మీద ఆకస్మికంగా ఆరు షాపుల నందు తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. ఈ తనిఖీల్లో ముఖ్యంగా vigilance and enforcement department, drug inspector, drug control department మరియు పోలీసు, అదేవిధంగా ఈగల్ అని ఈ మధ్య నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో ఒక డిపార్ట్మెంట్ ఒకటి కొత్తగా క్రియేట్ చేసింది గవర్నమెంట్. ఆ ఈగల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సిబ్బంది పాల్గొనడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క దాడుల యొక్క ఉద్దేశం ఏమనగా ఈ స్లీపింగ్ టాబ్లెట్స్ ఉన్నాయి, అంటే మత్తు ఇచ్చేటువంటి టాబ్లెట్స్ మిస్యూజ్ అవుతున్నాయని, అంటే ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎవరైతే మత్తుకి బానిసైనటువంటి ఈ డ్రగ్స్కు బానిసైనటువంటి యువతకి ఈ ఈ టాబ్లెట్స్ అమ్మి వాళ్ళు ఆ మత్తు మత్తు కోసం ఈ టాబ్లెట్స్ వాడుతున్నారని, అదేవిధంగా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఈ మా ఇవి ఎట్లా అంటే అలా సేలు ఇల్లీగల్గా జరుగుతున్నాయని రాబడిన సమాచారం మేరకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ తనిఖీల్లో ముఖ్యంగా ఈ టాబ్లెట్స్ ఎలా ఎక్కడి నుంచి ఎంత కొన్నారు, ఎలా అమ్మారు, ఆ డేటా అంతా కూడా వీళ్ళు వీళ్ళ దగ్గర పెట్టుకొని ఉన్నారా లేరా అని, అదేవిధంగా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏమన్నా ఈ నిద్ర మాత్రలు అమ్ముతున్నారా అని తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. ఈ తనిఖీల వివరాలన్నిటితో కూడా డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వారు ఒక కంప్లీట్ పంచనామా నిర్వహించి వాటి ఏమన్నా అవకతవకలు గుర్తించిన ఎడల వారు వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
Okay sir.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆపరేషన్ గరుడలో భాగంగా మెడికల్ షాపులు ఏవైతే ఉన్నాయో వీటిలో ఎన్ఆర్ఎస్ అనే మందులను వాళ్ళు బిల్లులతో కొంటున్నారు లేదా, అలాగే బిల్లుల మీద ప్రిస్క్రిప్షన్తో అమ్ముతున్నారు లేదా అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. నెల్లూరులో ఈరోజు ఆరు టీములతో ఆరు షాపులు ఇన్స్పెక్షన్ జరిగింది. ఈ తనిఖీల్లో బిల్లులు సరిగా ఇవ్వకపోవడం, ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు అమ్మడం కొంచెం గమనించడం జరిగింది. వాళ్ళందరిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Coconut water madam.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.